నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. ఈరోజైతే మణికంఠ బర్త్డే ఉందని డ్రెస్సెస్కి అయితే వెళ్ళానండి. ఈ ఈ షాప్ వచ్చేసి నిర్మలా హాస్పిటల్ రోడ్డు మానస నగర్లో ఉంటుందండి. మణికంఠ బర్త్డే వచ్చేసి సెవెంటీన్త్ అండి, august seventeenth శనివారం రోజు, నే నెక్స్ట్ శనివారం రోజు అండి. బట్టలు తేవడానికి వెళ్ళాను. ఈ షాప్ వచ్చేసి నిర్మలా హాస్పిటల్ రోడ్డు మానస నగర్లో ఉంటుంది. ఈడ ఫస్ట్ ఇయర్ బాబుల కానుంచి ఉంటాయండి, చిన్నపిల్లలకు ఉండవు, అంత పెద్దవాళ్ళకే ఉంటాయండి బట్టలు. చాలా అంటే చాలా బాగుంటాయి, క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటాయండి. టూ డ్యూడ్స్ అండి షాప్ పేరు. ఈ షాప్లో వచ్చేసి మా అక్క కొడుకే ఉంటాడు. మణికంఠ బట్టలు అండి అవి. త్రీ షర్ట్స్ తీసుకున్నా, ఒక టీ షర్ట్ తీసుకున్నా. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక జిన్ పాయింట్ తీసుకున్నా, జిన్ పాయింట్ వేసుకోవాలి కదా మన సారు. షాప్ అయితే క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటాయండి. ఇందులో వచ్చేసి మా చిన్నక్క కొడుకు ఉంటాడు. వాళ్ళ డాడీ చిన్నప్పుడే చనిపోయాడండి, ఫైవ్ ఇయర్స్ అప్పుడు. వాడికి ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు వాడు వాడి తమ్ముని చదివించడం కోసం ఆ షాప్ చూసుకుంటాడు. అది వేరే వాళ్ళ షాప్ అండి, వాళ్ళ సేటు వాళ్ళది. అక్క కొడుకు అందులో మేనేజర్గా చేస్తాడు షాప్లో. మన మణికంఠ పేరు చెప్పండి, మీకు ఆఫర్ ఉంటుంది, మంచి ఆఫర్ ఉంటుందండి. చాలా బాగున్నాయి క్వాలిటీ మాత్రం. జీన్స్, టీ షర్ట్స్, పాయింట్స్ అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. క్వాలిటీ మాత్రం మీకు ఎక్కడ డోకా ఉండదు, చాలా బాగుంటాయి. ఫస్ట్ ఇయర్ బాబుల కానుంచి ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఒక్కసారి విజిట్ చేయండి చాలా షాప్ని. చూడండి టీ షర్ట్స్, అవన్నీ టీ షర్ట్స్ టీ షర్ట్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా క్వాలిటీ ఉంటాయండి. టూ డ్యూడ్స్ అండి, Nirmala hospital road Manasa Nagar shop పేరు. షాప్ పేరు టూ డ్యూడ్స్ అండి షాప్ పేరు. చూడండి చాలా బాగుంటాయి. పాయింట్ క్లాతే కానీ, షర్ట్సే కానీ, టీ షర్ట్సే కానీ చాలా క్వాలిటీ ఉంటాయండి. మణికంఠకి ఎప్పుడు బర్త్డే అయినా అందులోనే తీసుకొస్తాము. చూడండి బిల్ వేయించాము. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా కామెంట్ బాక్స్లో ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నెక్స్ట్ శనివారం మణికంఠ బర్త్డే, ఆగస్టు సెవెంటీన్త్కి మన హీరో గారిది బర్త్డే అండి. కవర్లో పెడుతున్నాము షర్ట్స్, మా సార్ తీసుకుంటున్నాడు. మా సార్ నేనే వెళ్ళామండి. అక్క కొడుకే కదా, అక్క కొడుకు సైజే వస్తాయి మణికంఠకి, ఇంకా వాడే ఇస్తాడు.
వెళ్ళి nenu mi manikanta అని చెప్పండి. కొంచెం మంచి క్వాలిటీస్ లాగా అక్క కొడుకండి వాడు. పాపం వాళ్ళ తమ్ముడి కోసం చదువు వదిలిపెట్టుకున్నాడు. ఇక వాడి షాప్ చూసుకుంటే వాళ్ళ మమ్మీని వాళ్ళ తమ్ముడిని వాడే చూసుకుంటాడు. చాలా గ్రేట్ వాడు, ఎందుకంటే ఫస్ట్ ఇయర్ వరకే చదువుకున్నాడండి. ఇంకా తర్వాత చదవలే, వాడి బాధ్యతలు వాడు అంతా. ఓకే అండి, చూడండి షాప్లో అయితే ఎలా ఉన్నాయో బట్టలు. మేమైతే తీసుకున్నాము. ఇక వాడంటే వాళ్ళ తమ్ముడి కోసం వాళ్ళ మమ్మీ కోసం అట్లా జీవనం సాగిస్తున్నాడండి. ఓకే అండి, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.